అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు సంవత్సరానికి అంటే ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చేసిందనమాట. మరి అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఎవరో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలని ఎవరైతే అనుకుంటున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక విడతల వారీగా మనకు ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అని చెప్పే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉంది ఇక్కడ. మరి వీడియోని ఎప్పుడైతే మీరు లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి కూటమి ప్రభుత్వంలో భాగంగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారనమాట. మరి ఇరవై వేల రూపాయల్లో భాగంగా ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా యొక్క సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేసిందనమాట. మరి ఇప్పటికే ఈ యొక్క పథకాల డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా మనకు తాజాగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను విడుదల చేస్తున్నట్లు డేట్ కూడా ఫిక్స్ చేశారు. మరి ఈ నెల రెండో వారంలో అర్హుల జాబితా కూడా విడుదల చేసింది, విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి అలా ఎవరైతే అర్హుల జాబితాలో పేరుండదో వారికి యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి ఎవరైతే మనకు అర్హుల జాబితాలో పేర్లు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఎవరికైతే పేర్లు లేవో అర్హుల జాబితాలో వారికి ఒక డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. మరి అర్హుల జాబితాలో పేర్లు రావాలంటే మనం ఏం చేయాలి అని చెప్పేది కనుక చూస్తే, అర్హుల జాబితాలో మన పేర్లు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఛాన్స్ అయితే ఇచ్చింది, అవకాశం అయితే ఇచ్చింది. మరి ఎవరికైతే అవకాశం ఇచ్చిందో ఆ రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. అర్హత ఉన్నవారు మాత్రమే, చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో మరి యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మరి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అర్హత ఉంటే కనుక మీకు అర్హుల జాబితాలో ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క పేరు అనేది మనకు ఇస్తుందన్నమాట. ఈ ఒక పేరు అనేది వస్తుంది. పేరు వచ్చిన తర్వాత మీకు మీరు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అర్హుల జాబితాలో పేర్లు వచ్చిన తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే దాని ప్రకారం మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మీకు ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి ఒకేసారి వస్తున్నారంటే అది కూడా లేదు, విడతల వారీగా ఇస్తున్నారు. మరి విడతల వారీగా కూడా ఈ సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీగా ఉండాలి. మరి అప్లై చేసుకోండి వెంటనే కూడా. అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతుంది. నేను గత వీడియోలో కూడా మీకు చెప్పాను. మరి ఇప్పుడు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఈ నెలలోనే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వేస్తున్నారు కదా. అంటే పిఎం కిసాన్ ఇరవై విడత, అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏడు వేల రూపాయల వరకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు రైతులకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారంతా కూడా తప్పనిసరిగా నేను చెప్పినట్లు చేసుకోవాలి. మరి దీంతో పాటుగా గతంలోనే మనకు చాలామంది రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. మరి గతంలో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఈ పంట నష్టపరిహారాన్ని కూడా రైతుల కోసం అయితే విడుదల చేయడం జరిగిందనమాట. మరి ఈ పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే అందించారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ పంట నష్టాన్ని మీరు నమోదు అనేది చేయించుకుని ఉండాలి. ఎవరైతే ఈ పంట నష్టాన్ని నమోదు చేయించుకున్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం ప్రకారం మీకు డబ్బులు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా పంట నష్టపరిహారాన్ని అయితే నమోదు చేయించుకోండి. ఈ పంట నష్టపరిహారం అంటే గతంలో చాలామంది చేయించుకున్నారు. మరి ఇటీవల కాలంలో కూడా చాలామంది రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. మరి ఈ పంటలు నష్టపోయినటువంటి వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే మీరు రిజిస్టర్ అనేది చేయించుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. మరి ఇప్పుడు తాజాగా రబీ సీజన్కి సంబంధించి ప్రభుత్వం మనకు గతంలో ప్రభుత్వమే ప్రీమియం కట్టి పంట నష్టపరిహారాన్ని అందిస్తుంటే ఇప్పుడు మార్చిందనమాట. మరి తప్పకుండా రైతులే ప్రీమియం కట్టుకుంటే ఒకవేళ బహుశా మీకు ఏదైనా సరే పంటలు నష్టపోతే కనుక ఆ నష్టపరిహారాన్ని మీకు అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పరిహ పథకం ద్వారా మీరు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఇన్పుట్ సబ్సిడీతో పాటు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులను కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలన్నమాట. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి లబ్ధి అయితే పొందండి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా ప్రతి రైతు కూడా తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికీ ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక గతంలో మీరు ఏదైనా సరే డబ్బులు ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. మరొకసారి గుర్తు చేస్తున్నాను, తప్పకుండా ప్రతి రైతు కూడా ముందుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు కనుక ఉంటే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనే తర్వాత మనకు రైతు గుర్తింపు కార్డు, నేను ప్రతి వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో అయితే నేను చెప్పలేదు. రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఇవన్నీ కూడా తెలుసుకోవడం లేదు. తెలుసుకున్నా కూడా ఇవన్నీ చేసుకోలేకపోతున్నారు. మరి ఇవన్నీ కూడా చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. మరి ఇప్పటికే అర్హుల జాబితాలు ఇంకా ఎవరైనా పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే పేర్లు కూడా చెక్ చేసుకోండి. మీ అర్హతలను బట్టి మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు లబ్ధి రావాలి అంటే మీరు ఈ ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తించండి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోండి. మరి దాంతోపాటుగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఈ పథకాల డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఈ పథకాలతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా వస్తాయి. అంటే ఇక తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పటికే అర్హుల జాబితా కూడా విడుదలైంది. మరి ఈ నెల ఇరవై తారీఖు పైన ఫైనల్ అర్హుల జాబితా మొదలవుతుంది. ఈ ఫైనల్ అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన.